Hi friends, welcome back to my channel Dhana stories. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఓయ్ మామ పార్ట్ 15. వీళ్ళందరూ లోపలికి వచ్చి హాల్లో సెటిల్ అవుతారు. కవిత గారు వచ్చి వీళ్ళందరికీ జ్యూస్ ఇస్తారు. అందరూ చూస్తా అమ్మాయిని పిలిపించండి, అమ్మాయిని చూడాలని మేము ఆశపడుతున్నాము అంటారు. అమ్మ చిన్ని, రాణిని తీసుకురా అని చెబుతారు కవిత. సరే ఆంటీ అని లోపలికి వెళ్తున్న చిన్నిని అలానే చూస్తూ ఉంటాడు దీపక్. అబ్బా ఏముంది, రాణి కంటే ఇదే అందంగా ఉంది, పెళ్ళైనట్లు కనపడుతుంది అని మనసులో అనుకుంటాడు. ఆమె లోపలికి వెళ్ళేదాకా కన్నార్పకుండా ఆమెను చూస్తూ ఉంటాడు. అంతలో వినోద్ గారు, మా ఆవిడ సరోజ, మా అబ్బాయి దీపక్, మా చిన్నబ్బాయి కైలాష్ అని పరిచయం చేస్తారు శ్రీనివాస్ గారికి. అందరికీ నమస్కారం చేస్తారు శ్రీనివాస్ గారు. వాళ్ళు తిరిగి నమస్కారం చేసి వీళ్ళు ఇచ్చిన స్నాక్స్ని తింటూ ఉంటారు. ఇంతలో రాణిని తీసుకువస్తుంది చిన్ని. చిన్ని రాణిని తీసుకువెళ్ళి సపరేట్గా ఉన్న సోఫాలో కూర్చోబెడుతుంది. సరోజ గారికి రాణి బాగా నచ్చుతుంది. అమ్మాయి మాకు నచ్చిందండి, మాకు ఎలాంటి కట్న కానుకలు వద్దు, మా ఇంటికి బంగారం లాంటి అమ్మాయిని పంపిస్తున్నారు, అది చాలు అంటారు సరోజ గారు. మీకేమీ వద్దంటే పర్లేదు, కానీ మాకు ఉన్న ఒక్కగానొక్క అమ్మాయి, మాకు ఉన్న పొలాలు అన్నీ తన పేరు మీదే రాస్తాము. మాకు అల్లుడైనా కొడుకైనా మీ అబ్బాయే, మీ అబ్బాయి బాగా నచ్చాడు మాకు. సరే శ్రీనివాస్ గారు, పంతులు గారిని పిలిస్తే ముహూర్తాలు కూడా మాట్లాడుకోవచ్చు అంటారు. శ్రీనివాస్ గారు వెంటనే పంతులు గారికి కాల్ చేసి ఇంటికి రండి మాట్లాడాలి అని చెప్పి కాల్ కట్ చేస్తారు. పావుగంట తర్వాత పంతులు గారు వచ్చి వీళ్ళిద్దరు జాతకాలు చూసి 15 రోజుల్లో మంచి ముహూర్తం ఉందండి, మళ్ళీ 5 నెలల దాకా వీళ్ళ జాతకాల ప్రకారం ముహూర్తాలు లేవని చెబుతారు. సరే అయితే మాకేం ఇబ్బంది లేదు, 15 రోజుల్లోనే ఖాయం చేయండి అని అంటారు సరోజ గారు. కవిత గారితో, మీకేం ఇబ్బంది లేదు కదా వదినా, అమ్మాయికి అలాంటిదేమీ ఇబ్బంది లేదు, కానీ షాపింగ్ ఇవన్నీ అంటే 15 రోజుల్లో ఎలా కుదురుతాయి వదినా అంటారు కవిత. మీరేం కంగారు పడకండి వదినా, అన్నీ మేము దగ్గరుండి చూసుకుంటాము. మీరు రేపు మార్నింగ్ హైదరాబాద్ వచ్చారనుకో, రేపు ఈవినింగ్ అందరం కలిసి పెళ్లి షాపింగ్ చేద్దాం. ఈ 10 రోజులు మీకు కూడా అక్కడే ఉండి అన్నీ సెట్ చేసుకున్నాక పెళ్ళి ఎక్కడ చేద్దాం అనుకుంటున్నారు అని ఇద్దరు మాట్లాడుకుంటారు.
మా ఆనవాయితీ ప్రకారం పెళ్లి తిరుపతిలో చేస్తాం వదినా. సరే వదినా, మాకేం అభ్యంతరం లేదు. పెళ్లి తిరుపతిలో చేసుకొని రిసెప్షన్ ఇక్కడ మా ఊర్లో పెట్టుకుందాం అంటారు. సరే మీ ఇష్టం కవిత గారు అని ఇంకా అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా పంతులు గారు నేను వస్తాను బాబు అని వెళ్ళిపోతారు. చిన్ని కూడా నేను ఇంకా వెళ్తాను ఆంటీ అని తను వెళ్ళిపోతుంది. కవిత గారు ఇంకా ఇంట్లో వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ వీళ్ళ సంబంధం కుదిరినందుకు సంతోషపడుతూ కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత దీపక్ వాళ్ళు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. చిన్ని ఇంట్లోకి వచ్చి హాల్లో కూర్చోగాని ఏంటి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారా అని అడుగుతారు శాంతగారు. అమ్మమ్మ పెళ్ళి కుదిరింది, 15 రోజుల్లోనే పెళ్ళి అంట. అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ కూడా అంకుల్ వాళ్ళకి నచ్చింది, పెళ్లి సంబంధం ఖాయం చేసుకున్నారు. అబ్బాయి ఎలా ఉన్నాడు, బాగున్నాడా, ఏం చేస్తున్నాడంట అని అడుగుతారు. అబ్బాయి బాగానే ఉన్నాడమ్మా, అబ్బాయి కూడా జాబ్ చేస్తున్నాడంట హైదరాబాద్లో. వాళ్ళని చూస్తే బాగా డబ్బున్నోళ్ళు లా ఉన్నారు. రాణిని ఎలా చూసుకుంటారో లేదో తెలియట్లేదు నాకు, అదే డౌట్గా ఉంది. ఇద్దరు ఇష్టపడ్డారు కదా, ఇంకెందుకు ఆలోచించుకోవటం, ఇంకా వదిలేసేయ్, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు అంటారు. సరే మామయ్య ఎక్కడున్నాడు? ఇంకెక్కడుంటాడు, బాబు కూతుర్ని వేసుకొని అట్లా అట్లా తిరుగుతున్నాడు చూడు, టెర్రస్ మీద ఉంటారు చూసుకో వెళ్ళి అని చెబుతుంది. నేను వెళ్ళి చూస్తా గాని అమ్మమ్మ అని కిచెన్లోకి వెళ్ళి ఇద్దరి కోసం జ్యూస్ తీసుకొని వెళ్తుంది. తను టెర్రస్ పైకి వెళ్ళేసరికి పాపకి చుట్టూ ఉన్న సీనరీని చూపిస్తూ ఉంటాడు విశ్వ. తన బుజ్జి బుజ్జి కళ్ళతో అటు ఇటు తిప్పుతూ చిన్నగా చూస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో అటు ఇటు చూస్తూ నవ్వుతూ ఉంటుంటే విశ్వ నవ్వును చూసి మైమర్చిపోతూ ఉంటాడు. నవ్వుతూ ఉన్న బాబుకి తల్లిదండ్రులను చూసి నవ్వుకుంటూ వచ్చి ఏంటి నవ్వుకుంటున్నారు ఇద్దరు అని అడుగుతుంది. ఏం లేదు పాప, ఇలా నేను సీనరీ చూపిస్తుంటే కళ్ళు అటు ఇటు తిప్పుతూ చూస్తుంది అని సంతోషంగా చెబుతాడు. చిన్నీని చూసి విశ్వ చేతిలో ఉన్న పాప చిన్ని మీదకు దూకుతుంది. ఎత్తుకోమని ముందు తన చేతిలో ఉన్న గ్లాసెస్ని అక్కడ ఉన్న ఉయ్యాల దగ్గర పెట్టి పాపని తీసుకొని వెళ్ళి ఉయ్యాల్లో కూర్చుంటుంది. ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ చిన్నగా జ్యూస్ తాగుతూ ఉంటుంది. విశ్వ జ్యూస్ కంప్లీట్ చేసి గ్లాసులు పక్కన పెట్టి అలా వెళ్ళి చిన్ని ఒడిలో సెటిల్ అయిపోతాడు.
ఒక పక్క పాపని పట్టుకొని ఇంకొక పక్క విశ్వ తలలో చేతులు పెట్టి నెమ్మదిగా నిమురుతూ ఉంటుంది. విశ్వ తలను పైకి ఎత్తి చిన్ని కళ్ళల్లోకి చూస్తూ లవ్ you బంగారం అంటాడు. లవ్ you to మామా అని నుదుటిపై ముద్దు పెడుతుంది. నెమ్మదిగా పైకి జరిగి బొడ్డు దగ్గర ఉన్న చీరను తప్పించి నాభి దగ్గర ముద్దులు పెడుతూ మీసాలతో గిలిగింతలు రేపుతాడు. నెమ్మదిగా అతని జుట్టు పట్టుకొని లాగుతూ మామ లే, పాప ఉంది ఒళ్ళో అని కోప్పడుతుంది. అప్పటిదాకా పాప ఉన్న విషయమే మర్చిపోయిన విశ్వ వెంటనే లేచి పాపని తీసుకొని చిన్నిని గట్టిగా సైడ్ హగ్ చేసుకుంటాడు. అలా కొంచెం సేపు ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. మామ ఒక విషయం చెప్పనా? నాకు దీపక్ ఎందుకో రాణికి కరెక్ట్ కాదు అనిపిస్తుంది. అతని బిహేవియర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అతని చూపు అస్సలు బాలేదు. ఎందుకో తెలియదు, నాకైతే పాజిటివ్గా అనిపించలేదు. ఆంటీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. అటు ఇటు ఒప్పుకున్నారు కాబట్టి సరిపోయింది. అయినా నేనేం చేయగలను? నాకు అనిపించింది కానీ వాళ్ళందరూ ఫిక్స్ చేసుకున్నారు పెళ్ళి ఇంకా 15 రోజుల్లోనే అని చెబుతుంది. సరే ఇంకా ఈ టాపిక్ ఇంతటితో వదిలి వాళ్ళ బాధలు ఎప్పుడు వాళ్ళు పడతారులే, కానీ ఇష్టపడి పెళ్లి చేసుకుంటున్నారు కదా, కష్టమైనా భరిస్తారేమో, అది వాళ్ళ ఇష్టం. ఇంకా ఇంతటితో ఈ టాపిక్ వదిలేసి మన లైఫ్ని మనం ఎంజాయ్ చేద్దాం. ఎంతైనా నా బెస్ట్ ఫ్రెండ్ కదా మామ, ఆలోచించకుండా ఉండలేకపోయాను. దాని ఆలోచన కూడా డబ్బున్నోడు కావాలి, జాబ్ చేసుకునేవాడు కావాలి అంటుంది, కానీ మంచి మనసున్నోడు కావాలి అనుకోలేదు. చూద్దాం ముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో అంటుంది. సరే అయితే ఇంతకీ ప్రిపరేషన్ ఎక్కడ వరకు వచ్చింది అంటాడు. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది మామ, మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తే సరిపోతుంది. కొంచెంసేపు మాట్లాడుకున్న తర్వాత తిరిగి కిందకి వస్తారు. లక్ష్మి గారు పాపకి హాట్ వాటర్ పెట్టే ఉంచడంతో పాపను తీసుకువెళ్ళి స్నానం చేయిస్తారు. స్నానం చేయించుకొని తీసుకువచ్చి చిన్నీకి ఇస్తే చక్కగా పాపను రెడీ చేస్తుంది. రెడీ అయిన పాపను తీసుకొని పాలు పట్టించి విశ్వకిస్తుంది. కొంచెంసేపు అటు ఇటు తిప్పి నిద్రపుచ్చుతాడు.
చిన్ని చక్కగా ఫ్రెష్ అయ్యి వచ్చి సింపుల్ చీర కట్టుకుంటుంది. చీరలో కనిపించి కనిపించినట్లుగా ఊరిస్తున్న నడుమును చూసి సార్ గారికి చిలిపి ఆలోచనలు మొదలవుతాయి. నెమ్మదిగా వెళ్ళి చిన్ని నడుము పట్టుకొని గట్టిగా ప్రెస్ చేసి బాత్రూంలోకి పారిపోతాడు. అతడు వెళ్ళడం ఆలస్యం, కోపంగా మామ అని అరుస్తుంది. బాత్రూంలోకి వెళ్ళి పోయిన అతన్ని చూసి ఇంకా సైలెంట్గా శారీని సెట్ చేసుకొని ఉయ్యాల్లో ఉన్న పాపని తీసుకుని హాల్లోకి వస్తుంది. హాల్లో ఉన్న ఉయ్యాల్లో పాపను వేసి కిచెన్లో ఉన్న బాక్స్ అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. ఇంతలో అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అందరూ కలిసి డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత హాల్లో ఉన్న చిన్ని వెంటనే శాంతగారు పాపకి అన్నప్రాసన చేయాలి, ఇంకా 5 రోజులే ఉంది, మన ఊర్లో శివాలయంలో చేద్దాము, మీ అందరికి కూడా ఇక్కడే చేశాము, ఏమంటారు మీరు అని రాజయ్య గారిని అడుగుతారు. ఇంకా అడగడానికి ఏముంది, ఎటు 6వ నెల వచ్చాక 6 రోజులకి అన్నప్రాసన చేస్తాము కాబట్టి అదే ఫిక్స్. విశ్వ పాప అన్నప్రశ్నకి ఏ లోటు లేకుండా నువ్వే చూసుకోవాలి, అన్ని పనులు దగ్గరుండి చూసుకొని ఊరందరికీ భోజనాలు పెట్టాలి. అలాగే నాన్న, నేను చూసుకుంటాను, మీరు కంగారు పడకండి. ఇంతలో లక్ష్మి గారు పాపకి బంగారం కొనాలి, ఎప్పుడు షాపింగ్కి వెళ్దామని అడుగుతారు. రేపు వెళ్దాం మమ్మీ, రేపు వెళ్తే ఒక 4 రోజుల వరకు మనకు మొత్తం కంప్లీట్ అవుతుంది. నేను శారీస్కి బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలంటే టైం పడుతుంది కదా, అందుకే రేపు వెళ్ళి అన్నీ తెచ్చుకొని ఉంచుకుంటే మనకు ఇబ్బందిగా ఉండదు. సరే అయితే అని అందరూ రేపు షాపింగ్ వెళ్ళటానికి రెడీగా ఉండండి, మార్నింగ్కి 10కి బయలుదేరి వెళ్దాం అని చెప్తాడు విశ్వ. ఇంకా అందరూ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ అందరూ లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి షాపింగ్కి బయలుదేరతారు. ఇంతలో కవిత గారు, మేము కూడా హైదరాబాద్ వస్తున్నాము, సరోజ గారు కూడా మమ్మల్ని షాపింగ్కి ఇవాళ రమ్మని చెప్పారు, పెళ్లి షాపింగ్ స్టార్ట్ చేయాలి, అందుకే మేము వస్తాము అంటారు. అలాగే అని అందరూ కలిసి బయలుదేరుతారు. అలా మధ్యాహ్నానికి హైదరాబాద్ చేరుకుంటారు. అక్కడే ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోకి కార్ పార్క్ చేసి అందరూ కలిసి లోపలికి వెళ్తారు.
వీళ్ళు వెళ్ళిన పావు గంటకి దీపక్ ఫ్యామిలీ తీసుకొని షాపింగ్ కాంప్లెక్స్లోకి వస్తాడు. రావటంతోనే వెళ్ళి అత్తగారిని పలకరిస్తుంది రాణి. పదండి వెళ్ళి షాపింగ్ చేసుకుందామని తనని తీసుకొని శారీ సెక్షన్ వైపు వెళ్తారు సరోజ గారు. To be continued. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మిస్టేక్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి.